హలో ఫ్రెండ్స్, నమస్కారాలు. మనకి ఇప్పుడు ఈ గుంటూరు రాజధాని అమరావతి మధ్యలో కొంతమంది ఏంటంటే రియల్ ఎస్టేట్ డౌన్ అయింది అనుకుంటున్నారు. కానీ డౌన్ ఏం అవ్వలేదు. మీకు రిజిస్ట్రేషన్ ఆఫీసుల కాడ చూస్తే అర్థమవుతుంది. అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీసుల కాడ బాగానే సాగుతున్నాయి రిజిస్టర్లు. ఈ పొలాలు కొనేవాళ్ళు ఎక్కువగా కొంటున్నారు బయట. ఇటు గుంటూరుకి నుంచి ఈ మధ్యలో రావెల, బండారపల్లి, గరికపాడు, పొన్నెకల్లు, దామరపల్లి, పనిదరం, గొల్లవారిపాలెం ఈ ఏరియాల్లో రాజధానికి దగ్గర, గుంటూరుకు దగ్గరలో ఇటు కొంటున్నారు. అటు అనంతపురం హైవే కూడా ఏదో మార్కింగ్ వేశారు అక్కడక్కడ పొన్నెకల్లు దామరపల్లి మధ్యలో. అందువల్ల పొలాలు కొనేవాళ్ళు కొంటానే ఉన్నారు, రిజిస్టర్లు చేర్చుకుంటానే ఉన్నారు. మనకి అక్కడ ఏరే వాళ్ళు ఏదో డౌన్గా ఉంది అది ఇది అనుకుంటున్నారు, కానీ రేట్లు అయితే జరుగుతున్నాయి. రాజధానిలో కూడా కంప అది పీకటం మొదలుపెట్టిన కాడ నుంచి కొంచెం మార్కెట్ బాగానే ఉంది. మనకు చూడటానికి ఏంటంటే ఒక్కసారిగా చాలా కార్లు వచ్చి ఒకే చేను దగ్గర 5-6 కార్లు ఆగి అలా అనిపించదు. కానీ కొనేవాళ్ళు సైలెంట్గా కొనుక్కొని రిజిస్టర్లు చేర్చుకుంటున్నారు. దానివల్ల మీరు అలా అనుకొని 2-3 నెలలు 4 నెలలు ఉండి అగ్గొన్నాం అనుకుంటే ఆ టైంలో ఇప్పటికీ అప్పటికి మీకు డిఫరెన్స్ వచ్చింది. అందువల్ల మీకే డబ్బులు ఎక్స్ట్రా మీరే పెట్టాల్సి వచ్చింది. దానివల్ల నష్టపోయేది కొనేవాళ్ళే, అమ్మేవాళ్ళు నిదానంగా అమ్మినా వాళ్ళకి పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అమరావతి రాజధాని అంటే అక్కడ డెవలపింగ్ కంపెనీలు అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి, ప్రకటిస్తూ ఉన్నారు. అందువల్ల డౌన్ అవటం అంటూ ఏమీ ఉండదు. ఇంకా పెరిగే సంవత్సరం గడిచే కొంది, 2 నెలలు గడిచే కొంది పెరుగుతూనే ఉండుద్ది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోదలుచుకొని డబ్బులు దగ్గర ఉంటే వెయిట్ చేయమాకండి. లేట్ చేసే కొద్దిగా మీకే లాసు. కొనాలి అనే ఉద్దేశం ఉన్నవాళ్ళు, లేదా కొనలేని వాళ్ళు ఇంకా వాళ్ళు కొనాలని ఉన్న కొనలేరు అనుకో. అందువల్ల మీరు డబ్బులు ఉండి కొందాంలే అనుకునే వాళ్ళు వెయిటింగ్ చేస్తే మీకే లాసు.
అంతకుముందు నేను చెప్పిన తార్ రోడ్ ఫేసింగ్ 1.10కి వచ్చి 5-6 నెలల క్రితం, ఇవాళ 2.5 కూడా జరుగుతున్నాయి. 2.5, 3 దామరపల్లి పొన్నెకల్లు మధ్యలో అనంతపురం హైవే టచ్ అవుతుంది అక్కడ. అందువల్ల ఇటు గుంటూరుకి దగ్గర అయింది. పొలాలు కొని వెంచర్స్ సువర్ణ కుటీరాలు వాళ్ళు 15-20 ఎకరాలు కొని వాళ్ళు అప్రూవల్ పెట్టి గజం 15,000 అలా అమ్ముతున్నారు, అమ్మటానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ ఏరియాల్లో ఆల్రెడీ పొలం కొన్నారు. దానివల్ల మీరు వెయిట్ చేసే కంటే కూడా కొనుక్కోవటమే బెస్ట్. మీరు ఆ డబ్బుని ఏదో కష్టపడి కూడబెట్టుకున్నారు కాబట్టి దాన్ని 100 రెట్లు పెంచుకునే అవకాశం చూసుకోండి ఈ 4-5 సంవత్సరాల్లో. అందువల్ల ఫస్ట్ నేను చెప్పే ఈ ఏరియాల్లో 40 సంవత్సరాల క్రితం ఎకరం 15,000 అలా ఉండేది. మరి 40 సంవత్సరాల్లో 2 కోట్లకి వెళ్ళింది. 15,000 ఎక్కడ, 2 కోట్లు ఎక్కడ ఎకరం. అది మనం సంపాదాలంటే మన వయసు పెరుగుతూ ఉంటుంది కానీ ఆ డబ్బులు అయితే మనం సంపాదలేం. భూముల మీద పెట్టబట్టే అవి బాగా పెరిగినాయి అన్నమాట. దానివల్ల మీరు లబ్ధి పొందుతారు. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి ఇంకా బాగా ముందుగానే బాగానే ఉంటుంది. అంత 40 సంవత్సరాలు కూడా టైం అవసరంలా పెరగటానికి. ఇప్పుడైతే మనకి 10 సంవత్సరాల్లోనే అంత డిఫరెన్స్ పెరుగుద్ది. అప్పుడు ఏమీ లేని టయాల్లోనే రోడ్లు కూడా సరిగా లేనప్పుడు.
ఇది పొన్నెకల్లు గుంటూరు వెళ్ళే రోడ్డు అండి. పొన్నెకల్లు ఇంకా కిలోమీటర్న్నర ఉంది ఇక్కడ నుంచి. ఈ రోడ్డు టర్నింగ్ తిరిగి మీకు కనపడే తాటికొండ, ఆ మధ్యలో మినుగ్గా కనపడేది నీరుకొండ. ఆ ఎస్ఆర్ఎం కాలేజీ దగ్గర నుంచి అనంతపురం హైవే ఇక్కడికి వచ్చి దీనికి టచ్ అయ్యి పొన్నెకల్లు రోడ్డుకి, పొన్నెకల్లు గుంటూరు రోడ్డుకి అది నిడిముక్కల కొండ, దాని అవతల పొన్నెకల్లు అన్నమాట. ఇలా వెళ్ళిద్దండి. ఈ గరికపాడు ఊరుంది.
గరికపాడు ఊరికి నైరుతిగా అనంతపురం హైవే ఇలా వెళ్ళిద్ది. ఇది గుంటూరు వెళ్ళే రోడ్డు. అది పెద్దపలకలూరు, గుంటూరు. ఈ దామరపల్లి ఇల్లులు. ఇక్కడ అనంతపురం హైవే ఇక్కడ టచ్ అయ్యిద్ది గుంటూరు పొన్నెకల్ రోడ్డుకి, అంటే దామరపల్లి పొన్నెకల్ మధ్యలో. ఈ ఏరియాలో ఎప్పుడైనా భూముల రేట్లు బాగా పెరుగుతాయి. ఇప్పుడైతే 2.5-3 కోట్లు చెబుతున్నారు ఈ రోడ్డు ఫేసు. గజం రేట్లు అయితే 8,000 అలా ఉన్నాయి.